ప్రజలు బుక్కెడు మంచినీళ్లు తెచ్చుకోవాలన్నా, బుక్కెడు బువ్వ కోసం పనికి వెళ్లాలన్నా రోడ్ల మీదకు వెళ్లాల్సిందే. కానీ అలా వెళ్తే ఏ పక్క నుంచి ఏ రైఫిల్ తూటా వచ్చి ఒంట్లో దిగుతుందో తెలియదు. పంతొమ్మిది వందల తొంభై రెండు యుగోస్లావియా నుంచి బోస్నియా స్వతంత్ర దే స్వతంత్ర దేశంగా విడిపడ్డ తర్వాత ఆ దేశ రాజధాని సారయోవోలో ప్రజలు అనుభవించిన నరకం ఇది. బోస్నియా అలా స్వతంత్ర దేశంగా ఏర్పడడాన్ని జీర్ణించుకోలేని ఆర్థోడాక్స్ సెర్బులు సారయేవో నగరాన్ని పంతో పద్నాలుగు వందల ఇరవై ఐదు రోజుల పాటు, దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ముట్టడించి అక్కడి ప్రజలపై సాగించిన దారుణ దారుణ నరమేధం ఇది. ఇంకా ఘోరం ఏంటంటే ఆ మరణకాండలో ఇటలీకి చెందిన అత్యంత సంపన్నులు కూడా పాలు పంచుకున్నారని ఇటీవల వెల్లడైంది. పొట్టకూటి కోసం తప్పనిసరి పరిస్థితుల్లో రోడ్లపైకి వచ్చి భయంతో బిక్కుబిక్కుమంటూ వెళ్తున్న బోస్నియన్లను స్నైపర్లతో కాల్చి చంపే అవకాశం కోపం చంపే కో అవకాశం కోసం వారు పెద్ద ఎత్తున డబ్బులు కూడా ముట్టజెప్పేవారని, స్నైపర్ టూరిజం లేదా స్నైపర్ సఫారీగా వ్యవహరించేవారు. సరదా కోసం వార వారంతంలో మనుషులను వేటాడేవారని. ఏం వార్త, దీనిపైన విచారణ కూడా చేపట్టినట్ట. సో ఇటాలి ఎక్కడ ఇది ఇటాలియన్. సో పసిడి తులం ఒక లక్ష ముప్పై వేల తొమ్మిది వందలు ఒకటి పాయింట్ ఏడు లక్షలకు చేరిన కిలో వెండి అమెరికా మార్కెట్లో ప్రభావం. ఉన్నోడే కొంటాడు, లేనోడే ఏం కొంటాడు. సో హౌసింగ్ స్కామ్లో S L B C contractor arrest, J P Infratech infra Infratech M D Manoj గౌర్పై ED చర్య. ఢిల్లీ, హర్యానాలో జేపీ ఇన్ఫ్రా పలు హౌసింగ్ ప్రాజెక్టులు. సో పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది కోట్ల మనీ లాండరింగ్. హౌసింగ్ ప్రాజెక్టులో వేల కోట్ల మనీ లాండరింగ్ కుంభకోణానికి సంబంధించిన J P Infratech limited M D Manoj గౌర్ను enforcement director ED బుధవారం అరెస్టు చేసింది. తెలంగాణలోని ఎస్ఎల్బిసిలో వీళ్ళు ఉన్నారట. సో వాళ్ళ ఇక్కడ చూడండి, పద్నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది కోట్లు మనీ లాండరింగ్. సివిల్ పనులకు ఆరోగ్యశ్రీ నిధులు, ఎంజీఎం ఆసుపత్రిలో నిధుల దుర్వినియోగంపై విజిలెన్స్ విచారణ షురు. పలు ఫైళ్లను పరిశీలించిన అధికారులు ముప్పై కోట్లకు పైగా దుర్వినియోగం క్వశ్చన్ మార్క్తో ఆంధ్రజ్యోతిలో ఉంది. పన్నెండు పేజీలో ఉంది, చూడొచ్చు ప్రజలలో. రెండేళ్లలో రెండు నుంచి ఐదు వందల తొంభై ఏడు మంది ఐఐటి, జేఈఈ, సిటీ పరీక్షలో, నీట్ పరీక్షలో సత్తా చాటిన ఏకలవ్య స్కూల్ విద్యార్థులు. ఐఐటి, జేఈఈ, నీట్ పరీక్షలో సత్తా చాటిన ఏకలవ్య స్కూల్స్ విద్యార్థులు. సో ఏసీబీ వలలో జడ్జి అనుకూల తీర్పు ఇచ్చేందుకు ముంబైలోని సివిల్ సెషన్ సెషన్స్ కోర్టు అదనపు న్యాయాధికారి ఇరవై ఐదు లక్షల లంచం డిమాండ్. అతని తరఫు కోర్టు క్లర్క్ వసూళ్లు. పదిహేను లక్షలకు బేరం తీసుకుంటూ దొరికిన కోర్టు క్లర్కు అతనితో పాటు జడ్జిపై కేసు. ఓ భూ వివాద కేసులో అను